నమస్తే అండి. మనం ఇప్పుడు పిల్లలు లేరు, సంతానం లేరు అని చాలామంది అనుకుంటారు. మగవారిలో అయితే వీర్యకణాలు తగ్గడం వల్ల పిల్లలు పుట్టే అవకాశం తక్కువ ఉంటుంది అని చెప్పుకున్నాం. దీనికి కారణాలు కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఒకసారి దాన్ని రిమైండ్ చేసుకుందాం. ఎందుకు వీర్యకణాలు తక్కువంటే లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేకపోవడం, తర్వాత బాడీ ఓవర్ హీట్గా ఉండడం, అంటే డ్రైవర్లు కూర్చొని కూర్చొని చే పనిచేసే వాళ్ళల్లో, తర్వాత వచ్చేసి స్మోకింగ్ చేసే వాళ్ళల్లో, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో, తర్వాత షుగర్ బీపీ ఉండే వాళ్ళలో చిన్న ఏజ్లో ఏమైనా వస్తున్నా వీళ్ళకి ప్రాబ్లం అనేది ఉంటుంది. ఇలాంటి వాళ్ళల్లో వీర్యకణాలు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీటిని పెంచుకోవడం ఎలా అంటే మంచి డైట్ తీసుకోవడం, నిద్ర చక్కగా పోవడానికి ట్రై చేయడం, టెన్షన్స్ తగ్గించుకోవడం, తర్వాత షుగర్ బీపీ ఉంటే దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇవన్నీ చేయడం వలన క్వాలిటీ అనేది పెరుగుతుంది. స్పర్మ్ క్వాలిటీ పెరిగినప్పుడు పిల్లలు పుట్టే అవకాశం కూడా పెరుగుతుంది. సో మనం తీసుకునే ఫుడ్లో కంపల్సరీగా జింక్, కాపర్, పొటాషియం, సోడియం ఇవన్నీ కూడా కరెక్ట్ పాలల్లో ఉంటే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇవి ఎట్లా పెంచుకోవాలనుకుంటే మనం పిస్తా, జీడిపప్పు, తర్వాత వచ్చేసి ఈ వాల్నట్స్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేయడానికి బ్రెయిన్ కూడా ఇంపార్టెంట్. సో దీనికి తోడుగా మనము దానిమ్మ ప్లస్ ఇది దానిమ్మ juice plus watermelon juice తీసుకోవడం నైట్రిక్ ఆక్సైడ్ లెవెల్స్ పెరుగుతాయి. దానివల్ల హార్మోన్స్ లెవెల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. హార్మోన్స్ పెరగడం వల్ల కూడా మనకు తిరిగి అది వీర్యకణాల మీద ప్రభావం చూపిస్తుంది. సో ఇలా ఎవరికైనా వీర్యకణాలు తక్కువగా ఉన్నాయంటే ఈ ప్లాన్ ఫాలో కండి, మంచి రిజల్ట్ వస్తుంది. నమస్తే.